జై జవాన్, జై కిసాన్, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత. పెండింగ్లో ఉన్న పాల బిల్లులు వెంటనే, పెండింగ్లో ఉన్న పాల బిల్లులు వెంటనే, పెండింగ్లో ఉన్న పాల బిల్లులు వెంటనే. రైతుల ఐక్యత. పాల ధరలు తగ్గించొద్దు, పాల ధరలు తగ్గించొద్దు, పాల ధరలు తగ్గించొద్దు. రైతు లేనిదే, రైతు లేనిదే, రైతు లేనిదే. పాల బిల్లులు వెంటనే, పెండింగ్లో ఉన్న పాల బిల్లులు వెంటనే, పెండింగ్లో ఉన్న పాల బిల్లులు వెంటనే, పెండింగ్లో ఉన్న పాల బిల్లులు వెంటనే. రైతుల ఐక్యత.
రైతులకు దానా కానీ పశువులకు దానా, రైతులకు పెట్రోల్ పైసలు లేక వాళ్ళు నానా గిలగిల కొట్టుకుంటూ నాలుగైదు బిల్లులు పెండింగ్ లో పెట్టిన చూస్తుంది మన పాలకవర్గం. ఈ పెండింగ్ బిల్లులు వెంటనే చెల్లించాలని రైతుల డిమాండ్.
కావు తీసుకొస్తే 1,00,000 రూపాయలు అవుతుంది. దాని మెయింటెనెన్స్ నెలకు 5-6 వేలు అవుతుంది. ఈ రైతు బాధ పట్టించుకోవట్లేదు. మీరు ఉదయం లేస్తే చాయ్ కాఫీ కావాల్సింది పాలు. ఒక పాడి రైతుని పోయిన ప్రభుత్వం 15 రోజులకు ఒకసారి పాల బిల్లు వేసేది. ఈ ప్రభుత్వం వచ్చింది అప్పటి నుంచి మాకు పాల బిల్లులు రావట్లేదు. రైతులు అప్పుల పాలు అవుతున్నారు. ఆ విషయంతో మేము ఈ రోడ్డు పైకి రావడం జరిగింది. ఇన్ని రోజులు ఓపిక పట్టినాము, దానాలకు అప్పు చేస్తున్నాము, బండ్లో పెట్రోల్ పోసుకోనికే కూడా డబ్బులు లేవు. స్కూల్ పిల్లలకు ఫీజులు కట్టడానికే చాలా ఇబ్బంది పడుతున్నారు రైతులు. కాబట్టి ఈ రోజు మేము సిటీలకు ఇబ్బంది, పాడి రైతు బతికేదే పాడి మీద. మీరు పాలు పోస్తే మాకు డబ్బులు ఇవ్వట్లేదు, తిననీక కూడా ఇంట్లో పరిస్థితులు బాగాలేవు పాడి రైతులే. కాబట్టి ఈ రోజు మేము రోడ్డు మీదకి వచ్చి 4-5 నెలల నుంచి ఇటుకి రావడం ఖరాబ్ చేస్తారేమో వేస్తారేమో అని రైతు ఒకటి, రైతు ఖరాబ్ కాలేడు. కాబట్టి ఈ రోజు వచ్చి మేము మాట్లాడడం జరుగుతుంది. అందరూ సహకరించాలి దీనికి. ఎంత వీలైతే అంత తొందరగా మాకు పాల బిల్లులు చెల్లించాలి.
ఈసారి పంటలు అట్లే ఉన్నాయి. రైతు ఆధారపడిందే పాల మీద ఉంది. పాల బిల్లులు రావకపోవడం వల్ల ఏం చేయాలి ఇప్పుడు రైతు? ఒకటి ఇంకా ఓన్లీ చిట్టి కట్టుకోవాలన్నా పాల బిల్లు చెప్తున్నారు. అవి చిట్టి ఏజెంట్లు డబ్బులు అడుగుతుంటే పాల బిల్లు రాలేదు, పాల బిల్లు రాలేదు చెప్తున్నారు. ప్రతి ఒక్క దానికి విధంగా పాల బిల్లు పాల బిల్లు అంటున్నారు.
జ్ఞాన బుడ్డలు అమ్మితే మీద లక్ష లక్ష పడ్డాయి, మంచికి 2 లక్షలు పడ్డాయి బుడ్డలు అమ్మితే.
ఏం మా బిల్లులు మాకు ఇవ్వడానికి ఏంది ఇబ్బంది ఏంది?
3 నెలల బకాయిలు ఇవ్వలేదు.
మేము ఇట్లా పాలు
3 నెలల సంది ఇవ్వకుండా రైతు ఎట్లా బతకాలి?
ఎవరన్నా ఒకరు మాట్లాడితే బాగు, మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే అది అందరూ.